హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, మీ లైఫ్లో ఎలాంటి పాజిటివ్ చేంజెస్ రాబోతున్నాయి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Because మీరు వీడియో లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. చూద్దాం త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి ప్రతి ఒక్కరు చూడొచ్చు. ఫస్ట్ ఇన్ జనరల్ కెరియర్ చూద్దాం, దాని తర్వాత రిలేషన్షిప్ వైజ్ చూద్దాం. బట్ అండర్ the deck వచ్చేసి sun card and four of wands. Wow! So ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ మీకు ఒక బిగ్ సక్సెస్ అయితే రాబోతుంది మీ లైఫ్లో. ఫస్ట్ కెరియర్ వైజ్ చూద్దాం. అండ్ మెటీరియల్ సక్సెస్, మీరు మీ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటారు మీకు ఇష్టమైన వ్యక్తులతో, like family or friends. So మీరు ఎంతో కాలం నుంచి మీ లైఫ్లో స్టెబిలిటీ కావాలి అని ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటున్నారో ఖచ్చితంగా మీకు అదైతే రాబోతుంది. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే ఎవరైనా ఒక న్యూ హోమ్ కొనాలి, ఒక ఇల్లు కొనుక్కోవాలి లేదా ఒక స్థలం కొనుక్కోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా మీ విష్ అయితే ఫుల్ఫిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఇది చాలా positive because the sun with four of wands. So చాలా హ్యాపీగా ఉంటారు, abundance, material success. So claim this energy. Two of wands, three of wands and nine of cups. So career wise మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని తీసుకుంటారు. Because two of wands చాలా చాలా డీప్ థింకింగ్ అయితే ఉంది. బట్ చాలా వరకు మీరు మంచి డెసిషనే తీసుకుంటారు. Because then we have three of wands. అంటే మీరు తీసుకున్న డెసిషన్ బట్టి మీ కెరియర్లో కానీ మీ ఫినాన్షియల్స్లో కానీ గ్రోత్ అయితే ఉంటుంది, మనీ వైజ్ కానీ కెరియర్లో కానీ ఖచ్చితంగా. And nine of cups again wish fulfilment card. So ఎప్పటి నుంచో మీకు కోరిక తీరట్లేదు, especially career related or money related, మీరు అది సాధించే అవకాశం కనిపిస్తుంది. మీ కోరిక నెరవేరే అవకాశం కనిపిస్తుంది. నాకు చాలా చాలా గ్రోత్ అయితే కనిపిస్తుందండి. సో క్లైమ్ this energy, పాజిటివ్గా ఆలోచించండి, ఖచ్చితంగా మీ లైఫ్ అయితే ఖచ్చితంగా పాజిటివ్గా టర్న్ అవుతుంది. అండ్ ఎవరైనా సరే ఫారెన్ కంట్రీస్కి వెళ్ళాలి లేదా వేరే స్టేట్కి వెళ్ళాలి, జాబ్ మీ ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తున్నారు అంటే ఎస్ మీరు అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి మీరు అనుకున్న విధంగా ట్రాన్స్ఫర్ అవ్వడానికి. And nine of pentacles, seven of wands and queen of wands. So nine of pentacles అంటే ఎవరైనా సరే హైక్, మీ శాలరీలో హైక్ రావాలని ఎప్పటి నుంచో మీరు వెయిట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అండ్ ఫినాన్షియల్లీ మీరు ఇంకా మోర్ స్టేబుల్ అవ్వాలి అని అయితే అనుకుంటారు, అవుతారు కూడా, because nine of pentacles. మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు because financially stable ఉంటారు. ఎమోషనల్లీ కూడా మీరు ఇండిపెండెంట్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నట్టు నాకు కనిపిస్తుంది, because nine of pentacles. And మీరు ఆల్రెడీ ఒక మంచి పొజిషన్లో ఉన్నా ఇంకా ఏదో నేర్చుకోవాలి, ఇంకా ఏదైనా సాధించాలి అని ఒక థాట్ అయితే మీకు ఎప్పుడూ ఉంటుంది. And seven of wands. So మీకు ఎలాంటి అబ్స్టికల్స్ వచ్చినా especially career wise and financially మీరు దాన్ని ఓవర్కమ్ చేస్తారు. ఓకే, మీరు ఎందుకంటే మీరు దేన్ని ఈజీగా గివ్ అప్ ఇవ్వరు దేని మీద కూడా. అంటే అది కెరియర్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, మీరు త్వరగా గివ్ అప్ ఇచ్చే మనిషి కాదు. మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అయితే మీరు పెడతారు. రిజల్ట్ మన చేతుల్లో ఉండదు, ఎఫర్ట్స్ మాత్రమే మన చేతుల్లో ఉంటాయి. సో ఖచ్చితంగా ఇక్కడ మీరు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీరు ముందుకు వెళ్తారు, which is a good news. Because చాలామంది ఏదైనా చిన్న సమస్య వచ్చేసరికి అది రిలేషన్షిప్ అయినా కెరియర్ అయినా గివ్ అప్ ఇచ్చేస్తారు. బట్ మీరు గివ్ అప్ ఇచ్చే మనిషి కాదు. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా మీ వాల్యూ మీరు ఎక్కువ తెలుసుకుంటారు, మీకు ఇష్టమైన దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. లైక్ ప్యాషన్, మీకు దేని మీద అయితే ప్యాషన్ ఉందో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే చేస్తారు. లైక్ మేబీ మీరు ఇప్పుడు ఒక కెరియర్లో ఉండొచ్చు, బట్ మీకు ఇంకా వేరే దాని మీద ఇంట్రెస్ట్ ఉండి ఉండొచ్చు. దాని మీద కూడా మీరు రైట్ now energy invest చేయాలనుకుంటారు, which is very good. అంటే ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి, సో అలా కూడా మీకు ఇక్కడ ప్లస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో నాకు ఓవరాల్గా కెరియర్ వైజ్ అయితే చాలా చాలా పాజిటివ్ కనిపిస్తుంది. అండ్ మనీ వైజ్ కూడా చాలా పాజిటివ్ కనిపిస్తుంది, చాలా గ్రోత్ అయితే ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఒక స్టాండ్ తీసుకోవాలి. అంటే వాళ్ళు ఏదో సాల్వ్ చేస్తారు, వీళ్ళు సాల్వ్ చేస్తారని కాకుండా మీరు స్టాండ్ తీసుకుంటే కనుక మీ రిలేషన్షిప్ విత్ మనీ, because మనకి రిలేషన్షిప్ ఉంటుంది మనీతో. Because మనం మనీని ఎలా ట్రీట్ చేస్తున్నాము, ఎలా ఖర్చు పెడుతున్నాము అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అది కూడా మీరు ఇక్కడ ఫినాన్షియల్ స్టెబిలిటీ కావాలనుకుంటున్నారు, బట్ ఎలా ట్రీట్ చేస్తున్నాము మనీని అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. బట్ ఇక్కడ నాకు అనిపిస్తుంది రిలేషన్షిప్ విత్ మనీ కూడా బాగుంటుంది. అండ్ మీ రిలేషన్షిప్ విత్ లైక్ మీ కొలీగ్స్ కానీ, లైక్ బిజినెస్ పార్ట్నర్ కానీ అవి కూడా చాలా హెల్తీగా ఉంటాయి. Because ఇక్కడ ఎక్కడ నాకు క్లాషెస్ అనేవి కనిపించట్లేదు. సో మీ బాండింగ్స్ And relationship with money, relationship with money and people అన్నీ బాగున్నాయి అండ్ అన్నిట్లో గ్రోత్ ఉంది. ఓకే, అండ్ ఇన్ జనరల్ చూస్తే ఖచ్చితంగా మీ చుట్టూ ఉన్న పీపుల్ మిమ్మల్ని ఒక సక్సెస్ఫుల్ పర్సన్ కింద చూస్తారు. Because మీరు చాలా పెద్ద సక్సెస్ అయితే వస్తుంది వెరీ వెరీ సూన్. చాలా విజయం సాధించారు, లైక్ చాలా కష్టపడ్డాడు లేదా కష్టపడ్డారు, ఇప్పుడు విజయం సాధించారు అని అందరూ మీ గురించి గొప్పగా చెప్పుకోవడం. అండ్ ఫినాన్షియల్లీ స్టేబుల్, అంద తన ఫ్యామిలీని తనే చూసుకుంటుంది, లైక్ రెస్పాన్సిబుల్గా ఉంటారు. సో అందరూ మిమ్మల్ని పొగుడుతూ ఉంటారనమాట. మీ సర్కిల్లో మీ చుట్టాలు అవ్వచ్చు, లేదా మీకు దగ్గర రిలేటివ్స్ అవ్వచ్చు. అండ్ మిమ్మల్ని ఒక డ్రీమ్ రోల్ కింద కూడా మిగతా వాళ్ళు ఇన్స్పైర్ చేసుకుని వాళ్ళు కూడా ఇలా ఉండాలి అనుకునేటట్టు మీరు ఉంటారు ఖచ్చితంగా. అండ్ మీ గురించి అయితే ఎక్కడ నెగిటివ్గా అయితే ఎవరు అనుకోరు. సో మీకు ఇన్ జనరల్గా మీ లైఫ్లో అగైన్ ఏదైనా చిన్న చిన్న అబ్స్టికల్స్ వస్తే గివ్ అప్ ఇవ్వకండి, మీరు ఇవ్వరు కూడా. అండ్ మోర్ ఓవర్ మీ ఎనర్జీ ఎక్కువ మీ మీద ఇన్వెస్ట్ చేసుకోండి, because energy is very very precious, energy and time. And కుదిరితే మెడిటేషన్ లాంటివి కూడా చేయండి, because already మీరు చేస్తున్నారు. ఓకే, ఇన్ కేస్ ఎవరైనా చేయట్లేదు అని అంటే అలాంటివి చేయడం మంచిది. అండ్ రిలేషన్షిప్ వైజ్ చూద్దాం. I think the most positive reading. Wow, relationship wise cards కూడా చాలా చాలా పాజిటివ్ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. వాటర్ సైన్ ఎస్పెషల్లీ పైసెస్ మీనరాశి, are Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, earth sign. Then Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, air sign. So six of cups, page of pentacles and high priestess. Six of cups అంటే మీ ఇద్దరి మధ్య నెక్స్ట్ ఫ్యూ డేస్లో కాన్వర్జేషన్స్ అనేవి చాలా డీప్గా ఉంటాయి. మీ బాండ్ ఇంకా స్ట్రాంగ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇది one of the good news. Communication చాలా బ్యాక్ అండ్ ఫోర్త్ ఉంటుంది. మేబీ ఎవరైతే ఇప్పటి వరకు కాన్స్టెంట్ కమ్యూనికేషన్ లేదు మా ఇద్దరి మధ్య, కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది ఫ్రీక్వెంట్గా అని ఎవరైతే సఫర్ అవుతూ ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ నాకు కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇప్పటి వరకు మీరు మేబీ మీ ఫీలింగ్స్ని కంప్లీట్గా ఒకరికొకరు ఎక్స్ప్రెస్ చేసుకోలేదు, బట్ ఇప్పుడైతే మీ ఫీలింగ్స్ మీరు ఎక్స్ప్రెస్ చేసుకోవడం, హై ప్రీస్టెస్ ఓపెన్ అప్ అవ్వడం and heart to heart conversations. And ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మేబీ కొంతమంది రీకన్సిలేషన్ ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. మీరు మీరు కమ్యూనికేట్ చేయడం కానీ లేదా మీ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేయడం కానీ జరుగుతుంది. Because ఇక్కడ కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఒక ఓపెన్ అప్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇన్నాళ్ళు మీరు ఎవరైతే దూరంగా ఉన్నారో, సరిగ్గా మాట్లాడుకోలేదో, మీరు ఓపెన్ అప్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
And three of pentacles, the moon and knight of swords. So ఇక్కడ మీలో కొంతమంది ఒక థర్డ్ పర్సన్ హెల్ప్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి. సో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఏదైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో అవన్నీ పోవడానికి మీ ఇద్దరికి తెలిసిన ఒక వ్యక్తిని మీరు ఎంచుకోవడం జరుగుతుంది. సో నియర్ ఫ్యూచర్లో ఆ పర్సన్ వల్ల ఎవరిది మిస్టేక్స్ ఉన్నాయి, ఎవరి తక్కువ ఎవరి ఎక్కువ మిస్టేక్స్ ఉన్నాయో చర్చించుకుని మాట్లాడుకుని ఒక కమ్యూనికేట్ చేసుకుని సార్ట్అవుట్ చేసుకునే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. బట్ ఇక్కడ మీరు చేయాల్సిందల్లా ఒకటే, don't overthink and don't think negative. Because మీరు ఓవర్ థింకింగ్ చేయడం వల్ల, నెగిటివ్ థింకింగ్ చేయడం వల్ల ఎవరికి ప్రయోజనం ఉండదు. అదొక్కటే మీరు కంట్రోల్లో చేసుకుంటే ఇక్కడ అంతా పాజిటివ్. ఈవెన్ దో మీరు థర్డ్ పర్సన్ హెల్ప్ తీసుకున్నా మీరు పాజిటివ్గా ఆలోచిస్తేనే అవుట్కమ్ అనేది పాజిటివ్గా వస్తుంది. Okay, end of the day issue is between you and your person. Okay, so mostly third person avoid చేయండి మీ కాన్వర్జేషన్లో, అది best. And knight of pentacles, ఖచ్చితంగా ఏది ఏం జరిగినా ఖచ్చితంగా నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే స్టెబిలిటీ అయితే వస్తుంది మీ రిలేషన్షిప్లో. మేబీ మీకు ఇప్పుడు ఏమీ జరగట్లేదు అంటే స్టెబిలిటీ లేదు, అసలు మా రిలేషన్షిప్ అసలు మూవే అవ్వట్లేదు, ఎక్కడ ఉన్న రిలేషన్షిప్ అక్కడే ఉండిపోయింది, నో యూజ్ అని ఎవరికైతే అనిపిస్తుందో, but no, behind the scenes ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో పాజిటివ్ చేంజెస్ అయితే జరుగుతున్నాయి. బట్ మీకు కనిపించట్లేదు. Because కొన్నిసార్లు అన్నీ కనిపించాలని రూల్ లేదు. సడన్లీ విత్ ఇన్ డేస్లోనే మీకు మొత్తం లైక్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఒక మ్యారేజ్ అవ్వడం అలాంటివి జరిగిపోతూ ఉంటాయి. సో మీకు టైం కావాలి. ఒక్కొక్కసారి మీరు కనిపించట్లేదు అని చెప్పి నెగిటివ్ థింకింగ్ అయితే చేయకండి. Because knight of pentacles అంటే స్లో మూవింగ్ ఎనర్జీ, బట్ ఇక్కడ స్టెబిలిటీ అండ్ కమిట్మెంట్ ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో ఉంటాయి. అండ్ ఇది positive news. But over thinking అయితే చేయకండి. మీరు ఓవర్ థింకింగ్ చేయడం వల్ల మీ రిలేషన్షిప్ని మీరే పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. ఓకే, సో ఇక్కడైతే నాకు పాజిటివ్గానే కనిపిస్తుంది. డీప్ కాన్వర్జేషన్స్, మీ బాండ్ ఇంకా డీప్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అండ్ కమ్యూనికేషన్ ఉంటుంది ఖచ్చితంగా, ఎవరైతే ఇప్పటి వరకు కమ్యూనికేట్ చేసుకోలేదో. అండ్ మీరిద్దరూ కూడా ఎలా ఎఫర్ట్స్ పెట్టాలి, ఇద్దరితో ఒకరు ఎలా ఉండాలి, ఒకరి మిస్టేక్స్ ఏంటి, ఇవన్నీ కూడా చర్చించుకునే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది, which is very good. Because relationship అంటే ఎప్పుడు ఒకటే కాదు. సో మనం ఒక స్టెప్ బ్యాక్ తీసుకుని అసలు మనం కరెక్ట్గా ఉన్నామా లేదా రిలేషన్షిప్లో, నేనేం చేంజ్ చేసుకోవాలి లేదా నువ్వేం చేంజ్ చేసుకోవాలి రిలేషన్షిప్ కోసం, ఇలాంటి కాన్వర్జేషన్స్ నడిచినప్పుడు మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది ఇంకా బిల్డ్ అవుతుంది. So which is very very important. So energy oracle messages చూద్దాం. The temple path. మీరు ఏదైతే ఇప్పుడు పాత్ ఒక పాత్ ఎంచుకుని వెళ్తున్న ఆ పాత్ అనేది కరెక్టో కాదో అని ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఎస్, మీరు ఏ ఏ పాత్ అయితే ఎంచుకున్నారో అది correct. And the garden and the gate. Right now maybe మీకు కొన్ని ఫియర్స్ ఉండొచ్చు, నేను సేఫ్ జోన్లో ఉన్నానా లేదా అని. నో, మీరు ఖచ్చితంగా సేఫ్ జోన్లోనే ఉన్నారు, మీరు కరెక్ట్ పాత్లోనే ఉన్నారు. And healer of the ages. So మీకు ఎదుటి వాళ్ళని హీల్ చేసే శక్తి ఉంది, బట్ దానికన్నా ముందు ఫస్ట్ మీరు మిమ్మల్ని పూర్తిగా హీల్ చేసుకోవాలి. Because healed person ఇంకో పర్సన్ హీల్ చేయగలరు, మీరు కంప్లీట్గా హీల్ అవ్వకుండా ఇంకో పర్సన్ హీల్ చేయలేరు. సో మీరు ఇక్కడ చేయవలసింది ఏంటంటే ఫస్ట్ మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీరు హీల్ అవ్వండి. అండ్ ఎవరైనా హీలింగ్ ఇష్యూస్ ఉన్నా సరే ఇక్కడ మీరు హీల్ అవుతారని అర్థం. అండ్ మీరు ఎప్పుడైనా సరే రైట్ now కొన్ని ఇన్సెక్యూర్గా ఫీల్ అయితే ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే వెరీ సూన్ మీరు సెక్యూర్గా ఫీల్ అవుతారు. And nothing is at set in stone. So ఎప్పటి నుంచో మీరు ఒక విషయం గురించి సొల్యూషన్ తేవడానికి ఆలోచిస్తూ ఉంటారు, బట్ ఇక్కడ మెసేజ్ ఏంటంటే అలాంటి సిచ్యువేషన్లో మీరు ట్రై చేసి ట్రై చేసి విసుగొస్తే మీరు దాన్ని యూనివర్స్కి సరెండర్ చేసేయండి, డివైన్ are గాడ్కి. Your dreams need a practical plan, full moon in Taurus. So మీరు ఏదైనా ఒకటి సాధించాలి అనుకుంటున్నప్పుడు ఓన్లీ థింకింగ్ చేస్తూ టైం వేస్ట్ చేయకండి, ఒక ప్రాక్టికల్ ప్లాన్ వేసుకోండి, దాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేయడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు దాన్ని ఈజీగా రీచ్ అవుతారు ఆ గోల్ని. And a time for healing again, balsamic moon and full moon in Taurus. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ టారస్ అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో ఎవరైతే healing, over thinking, anxiety, depression ఇలాంటివన్నీ ఉంటాయో సో మీరు హీల్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది హీలింగ్ అవ్వడానికి ఇది చాలా మంచి time. Okay, so romantic love messages కూడా చూద్దాం. Deception, someone is wearing a false self mask in this relationship. So మీ రిలేషన్షిప్లో డిసెప్షన్ అన్నది ఉంది. మేబీ మీ ట్రూ అయినా మీ పర్సన్ ట్రూ అవ్వకపో ఉండొచ్చు. సో ఇక్కడ యూనివర్స్ ఇస్తున్న రెడ్ ఫ్లాగ్ ఇది. And stay optimistic about your love life. Positive thinking and faith will bring you romance. So me relationship గురించి ఆల్రెడీ చెప్పాను, పాజిటివ్గా ఆలోచించండి. అండ్ ఆప్టమిస్టిక్ అంటే so be open mind, open మైండ్గా ఉండండి. అంటే ఇలా ఉండాలి అలా ఉండాలని కాకుండా కొంచెం పీస్ఫుల్ స్టేట్లో ఉండండి. And forgiven forgiving and learning. As you release and heal your the past, you experience more love in the present moment. Maybe మీ ఇద్దరి మధ్య పాస్ట్లో చాలా జరిగి ఉండొచ్చు, బట్ మీరు దాన్ని ఫర్గివ్ చేసి దాని నుంచి లెసన్ నేర్చుకుని హీల్ అయితే ఖచ్చితంగా మీ ప్రెజెంట్లో మీరు ఎక్కువగా హ్యాపీగా ఉంటారు. And finances and career, financial issues are a factor in your love life right now. మీలో చాలా మందికి ఫినాన్షియల్ ఇష్యూస్ కూడా మీ రిలేషన్షిప్లో ఒక ప్రాబ్లమ్గా ఉండి ఉండొచ్చు. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.